నంద్యాల జిల్లా ఆళగడ్డ మండలంలోని కాశింతా క్షేత్రం కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది తెల్లవారుజామున నాలుగు గంటల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు పుణ్యస్నానాలు ఆచరించి దూపదీప నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు వివిధ ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయ ప్రాంగణం కెక్కిరిసిపోయింది దర్శనార్థం వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలకుండా పట్టణ పోలీసులు ఇక్కడ వచ్చేసి నా పేరు శివనారాయణ శర్మ ఇక్కడ స్వామివారు వచ్చేసి సత్యోజాత ముఖంగా ఉంటాడు ఇక్కడ స్వామివారికి విశేషంగా ప్రతి సోమవారం కూడా అభిషేకాలు జరుగుతుంటాయి అన్నదానాలు ప్రతి సోమవారము పౌర్ణమి కూడా అన్నదానం కూడా జరుగుతుంటది భక్తులు తమ కోరికలను స్వామివారికి వినియోగించుకొని తో కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని అందరు కూడా వెళ్తుంటారు ఇక్కడ స్వామివారు వచ్చేసి ముందు నది పారుతుంటుంది ఒకలా నది ఇది కాశీలో ఏ విధంగా గంగా నది పారుతుందో ఇక్కడ కూడా ఒకలా నది ఉత్తర దక్షిణంగా పారుతుంటది ఇక్కడ గంగా ఈ ఒకలా నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల కాశీకు వచ్చినంత ఫలితం కూడా దక్కుతుంది ఇక్కడ స్వామివారి అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వర స్వామి ఇద్దరు కూడా కొలువై ఉన్నారు భక్తులు అందరూ కూడా తమ కోరికలను స్వామివారికి వినమించుకుంటూ ఉంటారు పంచామృత అభిషేకము మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము తర్వాత స్వామివారికి ఈ రోజు కళ్యాణం జరుగుతుంది ఉదయం పదకొండు గంటలకు కళ్యాణం జరుగుతుంది అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది చంద్రారెడ్డి అని భక్తుల సహకారంతో చంద్రారెడ్డి ఆయన నిర్వహిస్తుంటాడు ఇక్కడ కల్పించడం జరుగుతుంది గ్రామ ప్రజల సహకారంతో గంగ జిల్లా ఆలగడ్డ టౌన్ పిఎస్ లిమిట్స్ తో సంబంధించిన ఈ కాసింతల పుణ్యక్షేత్రం ఈశ్వరు దేవాలయంలో ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున జనాలు అంటే దర్శించుకోవడానికి వస్తున్నారు దీనికి తగ్గట్టుగానే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన గౌరవ ఎస్పీ నంద్యాల సారు వారి ఆదేశాల మేరకు నంద్యాల డిఎస్పీ గారి సూచనల మేరకు మేము టౌన్ సిబ్బంది నేను మా ఎస్ఐలు మా సిబ్బంది ఒక క్యూఆర్టీ సిబ్బంది అంతా కలిసి కూడా ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఇక్కడ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది బయట ట్రాఫిక్ అయితేనేమి టెంపుల్ క్యూ లైన్ మెయింటెనెన్స్ ఏమైతేనేమి బయట ఫైర్ వాళ్ళని కూడా ఏదైనా సేఫ్టీ పర్పస్ ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది ఏదైనా వాటర్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదైనా పడతారేమో ముందు జాగ్రత్తతో ఇది మా పోలీస్ తరఫున ఇక్కడ మేము బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం థ్యాంక్ యూ